ఎర్లీ మార్నింగ్ త్రీ ఏఎంకి. అయితే అటెండ్ చేసిన ఆవిడని, డెలివరీ పర్సన్ని అసలు ఎవరు కూడా రిసీవ్ చేసుకోలేదు. అలాగే రిసీవ్ చేసుకుంటే లోపల ఉన్న ఆయాలు లేదంటే నర్సులు వాళ్ళు మేడం ఫోన్ చేశారంట. ఫోన్ చేసిన తర్వాత అలా నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది, బ్లీడింగ్ అవుతుందంటే డాక్టర్ అప్పుడు కూడా రాకుండా తెల్లారి పది గంటల దానికి వచ్చి అతని తొమ్మిది గంటలకు వచ్చిందంటే ఆవిడ పది గంటల వరకు ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకోలేదు.
తెల్లవారు పదిన్నర వరకు ఎవరు పట్టించుకోలేరు. పెద్ద డాక్టర్ వచ్చిన తర్వాత పదిన్నర తర్వాత అప్పుడు ఇది చేయాలి, స్కానింగ్లు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. పిల్లకి బ్లీడింగ్ అంతా పోయింది, పిల్ల పోయింది, కానీ వీళ్ళు పట్టించుకోలేదు. తర్వాత ఒంటి గంటకు ఆపరేషన్ చేశారు, అన్నీ అయిపోయాయి. తల్లి బతికిన పిల్ల చచ్చిపోయింది అని చెప్పారు.
ఒంటి గంటకు కాదు,
పిన్నిని మేమే తీసుకొచ్చాం సార్.
మేము వచ్చిన తర్వాత టైం ఉంది, డాక్టర్కి చెప్తే టైం ఉందని చెప్పారు. టైం ఉందని చెప్పిన తర్వాత మేము ఆగాము.
మామూలు డెలివరీ అవుతుందని చెప్పారు.
ఆగిన తర్వాత బ్లీడింగ్ అయిపోతుంది మేడం, టైం ఉంటే ఉండని, బ్లీడింగ్ అయిపోతుంది, దానికి ఒక ట్యాబ్లెట్ అని ఇవ్వండి, ఇంజక్షన్ అయినా చెయ్యండి అని చెప్పాము. చెప్తే ఆ ఇంజక్షన్ అక్కర్లేదు, అలాగే అవుతుంది అలాగే అవుతుంది అని చెప్పేసి మూడు సార్లు ముగ్గురు చెప్తే అలాగే అవుతుంది అలాగే అవుతుంది చెప్పేశారు. కానీ పట్టించుకోలేదు. తర్వాత గట్టిగా అడిగితే ఒక మేడం వచ్చి ఒకరు చూసింది, టెస్ట్ చేసింది.
ఆ పిల్ల దగ్గరకు వచ్చి చూడలేదు అసలు.
చేసిన తర్వాత వెంటనే ఎమర్జెన్సీ అని చెప్పేసి అన్నది. ఎమర్జెన్సీ అని చెప్పిన తర్వాత ఎమర్జెన్సీ అన్న తర్వాత బ్లడ్ టెస్ట్ చేయాలి అన్నది, యూరిన్ టెస్ట్ చేయాలి అన్నది, యూరిన్ టెస్ట్ చేయాలి అన్నది.
గుండె టెస్ట్ చేయాలి
అన్ని టెస్టులు చెయ్యాలి అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? ఆ టెస్టులన్నీ మాకు అప్పచెప్పడం కాదు, ఆ ఎమర్జెన్సీ నాకు తెలిసేటప్పుడు ఆవిడే డాక్టరే, అప్పుడు ఏఎన్ఎంలు కానీ డాక్టర్ కానీ నర్సులు కానీ పట్టుకొని ఈ లైన్లో ఉన్న వాళ్ళు ఆఫ్ చేసి ఇది పట్టుకొని ముందు అక్కడికి వెళ్ళాలి. కానీ అలా అలాగ వెళ్ళలేదు. అలాగే వెళ్ళకంట మీరు చేసుకుని రెండు టెస్టులను మాకు అప్పచెప్పారు.
మాకు అప్పచెప్పారు.
మాకు అప్పచెప్తే మేము ముందుకు వెళ్ళకంటే మమ్మల్ని లైన్లో నిలబెట్టారు. ఆ నిలబెట్టడం వల్ల పిల్ల లేటుగా ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆ పిల్లకి రాత్రి నుంచి ఏమి తినలేదు. తినలేని పిల్లకి కూడా ఇంకేం పెట్టకండి, ఇప్పుడు స్కానింగ్ తీయాలి అన్నారు. స్కానింగ్ తీయాలి అన్నప్పుడు స్కానింగ్ తీసినప్పుడు కూడా ఏఎన్ఎం నర్సులో డాక్టర్ దగ్గరుండి తీసుకొని వెళ్ళాలి. అక్కడికి తీసుకొని వెళ్తే వాళ్ళు వెళ్తే కదా ఈ జాగా మిగతా ఉన్న వాళ్ళు చోటిస్తారు, ఇవ్వలేదు. మేము వెళ్తే మాకు చోటు ఎందుకు ఇస్తారు, మీరు మాలాగా వచ్చారు కదా అని మమ్మల్ని ఆపుతారు.
అరౌండ్ అన్నా
పదకొండు అయ్యి అన్ని టెస్టులు అయ్యేసరికి
అన్నా
పన్నెండు.
రెండు గంటలకి తెల్లవారుజామున రెండు గంటలకు తీసుకొచ్చాం.
సార్ అరౌండ్
మేము ఇంటికి రెండు గంటలకు
మీరందరూ ఒక దగ్గర ఉండండి, అందరూ ఒక దగ్గర ఉండండి. మీరు మీరు కాదు, మీరందరూ ఉండండి, అందరూ ఉండండి.
చాలా ఎమర్జెన్సీగా ఉంది, బ్లడ్ కావాలన్నారు. బ్లడ్ కావాలన్న పర్సన్ గాజువాకి వెళ్ళి గాజువాకి నుంచి తిరిగి మళ్ళీ బ్లడ్ డొనేషన్ మాట్లాడి బ్లడ్ అరేంజ్ ఇక్కడికి వచ్చేంత వరకు ఆ పేషెంట్ అలా బెడ్ మీదే పడుకుని ఉంది, కానీ ఎవరు కూడా టచ్ కూడా చేయలేదు, కూర్చోబెట్టి వదిలేశారు.
కుర్చీలో కుర్చీలో కూర్చోబెట్టి చూస్తారు.
అంత బ్లీడింగ్ అవుతున్న పాపకి మూడు చీరలు తడిసిపోయాయన్న, మూడు చీరలు, అంత బ్లీడింగ్ అయిపోయింది. ఇప్పుడు అంటారు ఉమ్ము ఉమ్ము నీరు తగ్గిందంటే బ్లడ్ ఒకటి బ్లీడ్ అవుతా, బ్లడ్తో పాటు ఉమ్ము నీరు బ్లీడ్ అవుతా, రెండు కలిపి బ్లీడ్ అవుతాయి. ఇప్పుడు రెండు తగ్గడం వల్ల కదా ఇప్పుడు ఆ బేబీ రిస్క్ అయింది. లాస్ట్లో పన్నెండున్నరకి స్కానింగ్ రాశారు. ఇప్పుడు నువ్వు పడుకొని లేచి లర్నాకి లేనో డెలివరీ పాపకి స్కానింగ్ రాస్తే ఏ టెస్టులు రాస్తారండి? యూరిన్ టెస్ట్ అంట, ఏవో రెండు మూడు టెస్టులు రాశారు. అది నడ చచ్చిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు టెస్టులు రాస్తే ఎవరు వెళ్తారు? టెస్ట్ తీసుకోవాలి. నర్స్ తీసుకొని యూనిఫామ్లో ఉండే వాళ్ళు వెళ్ళి అడిగితే అంత రెస్పాన్స్.